Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, తులారాశి వారు జనవరి 28 తర్వాత సడన్ గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ అనిపిస్తే లేదా ఎవరి దగ్గరైనా అప్పు చేయాల్సి వస్తే కంగారు పడొద్దు. గోచార రీత్యా కొంతకాలం ఇలా ఉంటది, కానీ మీకున్న ఇమ్యూనిటీ పవర్ వలన మీరు త్వరగా రికవరీ అవుతారు. బట్ ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు లేదా డబ్బు తీసుకునేటప్పుడు పక్కా డాక్యుమెంటేషన్ ఉంటేనే ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసేవారు మీ పక్కనే ఉండబోతున్నారు. ఈ 4 నెలలు ఉంటుంది ఎనర్జీ మొత్తం. యాక్చువల్లీ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ ఎనర్జీ యాక్టివేట్ అయ్యి ఉంటుంది. అందుకే మీకు ఇంతలా స్టార్టింగ్ లోనే ఈ సజెషన్ ఇవ్వాల్సి వచ్చింది. కాబట్టి మీరు ఈ టైంలో పరిచయం అయ్యే వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వలన అనుకోని లాభ నష్టాలు రెండూ ఉండే అవకాశం ఉంది. మీరు కూడా ఒక్కోసారి విలువలు కోల్పోయే అవకాశం ఉంది. మీకు ఎట్లాంటి ఆలోచనలు వచ్చే అవకాశం ఉందంటే, నీతిగా బ్రతికి ఏం సాధించాం, కొంచెం రూల్స్ బ్రేక్ చేసేద్దాం, అబద్ధాలు చెప్దాం అనే నెగిటివ్ థాట్స్ వచ్చే అవకాశం ఉంది. సో జాగ్రత్త. ఇప్పుడు మీకు ఎలాంటి టైం నడుస్తుందంటే ఒక లాభం ఒక నష్టం రెండూ వచ్చేలా ఉంది. అయితే జీవిత పాఠాలు బాగా నేర్చుకుంటారు, లేదా విపరీత రాజయోగం వర్కౌట్ అయ్యి చాలా కష్టాలు పడి చివరికి అనుకున్న సాధిస్తారు. అది మీ అనారోగ్యంపై పోరాటం కావచ్చు, లేదా మీ కోర్ట్ కేసెస్ అండ్ శత్రువులపై విజయం కావచ్చు. మీరు వచ్చే 4 నెలలు ఎంత ధర్మబద్ధంగా ఉంటారో, ముఖ్యంగా ఆడవారు, అలాగే డబ్బుల విషయంలో, బంగారం విషయంలో అంతలా ఈ 4 నెలల కాలాన్ని స్మూత్ గా క్రాస్ చేసేయగలరు. So you are going to deal with feminine energy a lot. తులారాశి వారికి రిలేషన్షిప్స్ విషయంలో ఫిబ్రవరి నెల చాలా అప్స్ అండ్ డౌన్స్ చూడబోతున్నారు. ఎక్కువ హోప్స్ మీరు పెట్టుకోవద్దు. మీకేమో కానీ మీ పైన హోప్స్ పెట్టుకున్న వారి హార్ట్స్ మీరు బ్రేక్ చేసేలా ఉన్నారు. ఇప్పటి వరకు మీరు చాలా మ్యానిప్యులేటెడ్ ఫేక్ పర్సన్ని చూసి చూసి విసిగిపోయి మీ హార్ట్ హార్డ్ అయిపోయి మీరు కూడా కాస్త కఠోరగా ప్రవర్తించే అవకాశం ఉంది. ఈ ఎనర్జీ అంతా మీరు బాగా బ్యాలెన్స్ చేసి సాధ్యమైనంత మంచి ఫలితాలు మీరు పొందాలంటే ఒకే ఒక్క మార్గం ఏం చెప్పనా, అమ్మవారి చరణాలు పట్టుకోవడం. శ్రీ సూక్తం డైలీ వినండి లేదా పఠించండి. ప్రతిరోజు అమ్మవారి ముందు ఒక్క దీపం వెలిగించి శరణు మాత అని మనస్ఫూర్తిగా అమ్మకు మీ భయం బాధల్ని చెప్పుకోండి. అదే మిమ్మల్ని మీ ఆరోగ్యాన్ని అనుక్షణం కాపాడుతుంది. ఎందుకంటే వచ్చే 4 నెలలు కూడా మీకు చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్.
చెప్పాను కదా, ఒక నష్టం ఒక లాభం రెండూ ఉన్నాయి. సాధ్యమైనంత నష్టాలు తగ్గించుకుని లాభాలు ఎక్కువ చేసుకోవాలంటే మీరు హ్యాండిల్ చేయలేరు ఆ ఎనర్జీని, సడన్ గా వచ్చేస్తుంది. మీ మనసును మాయ కప్పేయబోతుంది. మీకు వెలుగు చూపించేది ఒక అమ్మవారే, ఆ feminine energy, feminine deity. And మీరు ఇప్పటి వరకు మీ లైఫ్ పార్ట్నర్ వల్ల లేదా మనీ విషయంలో గత 2-3 నెలలకు ఇబ్బందులు పడుతుంటే జాన్ 21 తర్వాత కాస్త పాజిటివ్ చేంజెస్ ఏమైనా వచ్చాయా? ఒక 60% పాజిటివ్ చేంజెస్ అయితే డెఫినెట్లీ చూసే ఉంటారు. అలాగే మీరు ఫిబ్రవరి నెలలో డబ్బులు మీకన్నా చిన్న సిబ్లింగ్స్కి ఇచ్చే అవకాశం ఉంది, లేదా మీరే వారి దగ్గర తీసుకోవడం, ఇలా ఏదైనా జరగచ్చు. అప్పుగా లేదా ఇరుగు పొరుగు వారికి కానీ ఆఫీస్ టీమ్మేట్స్కి కానీ ఇవ్వడం, ఇలా జరిగే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఫిబ్రవరి 13 వరకు అయితే మీ దగ్గర ధన వ్యయం లేదా అప్పు లేదా ఎవరికైనా మనీని డబ్బు రూపంలో హెల్ప్ చేయడం లాంటివి మీ ఫ్రెండ్స్కి కానీ ఫాదర్కి కానీ సిబ్లింగ్స్ కానీ చేస్తారు. మనీ డీలింగ్స్ అయితే ఉండబోతున్నాయి. ఇచ్చేటప్పుడు మీరు ఎవరికైనా డబ్బుల్ని ఎక్కువ హోప్స్ పెట్టుకొని ఇచ్చేయకండి, వెంటనే వచ్చేయాలని. ఎందుకంటే వెంటనే రావు, it takes time. అది మీ బాధ్యత. మీరు ఇవ్వడమో తీసుకోవడమో చేస్తారు, అవి స్లోగా వస్తాయి మళ్ళా మీ దగ్గరికి. ఇది మాత్రం ముందు గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఏం జరిగినా సరే బాధపడకుండా ఉంటారు. అలాగే తులారాశి లేదా తులా లగ్నం వాళ్ళు ప్రయాణాలు, ఎస్పెషల్లీ పుణ్యక్షేత్రాలు వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్త ఉండాలి. Helmet and seat belt must పెట్టుకోవాలి. మరీ ఇంపార్టెంట్ కాకపోతే అసలు పోస్ట్ పోన్ చేసుకున్నా మంచిదే. ఫిబ్రవరి అండ్ మార్చ్లో భయపడొద్దు, బట్ కేర్లెస్ గా మాత్రం ఉండొద్దు. ఫిబ్రవరి 13 వరకు అయితే మరీ మరీ జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నప్పుడు మాత్రమే మీరు ఎంత కేర్ఫుల్ గా ఉంటే మీకు అంత మంచిది. అలాగే ఫిబ్రవరి 13 వరకు మీ ఫ్రెండ్స్తో లేదా మీకన్నా పెద్దవారైనా అక్క లేదా అన్నలతో ఈగో ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. మీ కొంచెం మీ దేహం మిమ్మల్ని బాధ పెడుతూ చిన్న చిన్న మెడిసిన్స్ వేసుకోవడం లాంటివి జరగొచ్చు. కంగారు పడొద్దు ఎవరు, టెంపరరీ ఇదంతా. అలాగే మీ తల్లికి ఏదైనా అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి జాన్ 14 తర్వాత నుండి లేకపోతే, లేదా మీ ఇంట్లో మీకు మనశ్శాంతి లేకపోతే ఫిబ్రవరి 13 తర్వాత మీకు మంచి జరుగుతుంది, మనశ్శాంతి వస్తుంది, మీ మనసులో ఉన్న బాధ తగ్గుతుంది. సో రిలాక్స్, ఇది మీకు మంచి న్యూస్ నిజంగా. Now coming to తులారాశి లవర్స్. మీరు ఆల్రెడీ లవ్లో ఉంటే ఫిబ్రవరి 13 తర్వాత సడన్ గా మీ లవ్ లైఫ్లో అనుకోని ఖర్చులు, యుగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది. ఖర్చు మాత్రం బాగా కనబడుతుంది, మేబీ వ్యాలంటైన్ ఎఫెక్ట్ ఏమో. అలాగే కాస్త బాధ కూడా కనబడుతుంది. మీరు ఈ పెయిన్ని హ్యాండిల్ చేయగలిగితే ఏ రాంగ్ రూట్లోకి వెళ్లకుండా మీరు లైఫ్లో సక్సెస్ అయిపోయినట్లే.
మీకు ఎలాంటి ఎనర్జీ యాక్టివేట్ అయ్యిందంటే మీరు మీ లవర్తో కాస్త దూరం అయ్యే ఛాన్స్ ఉంది. మేబీ మీరు ప్లేస్ రీలొకేట్ అవ్వడం వల్ల లేదా ఎమోషనల్గా మీ మధ్య గ్యాప్ వస్తుందో అలా ఏమైనా పాసిబిలిటీస్ ఫిబ్రవరి 13 టు మార్చి 13 వరకు ఉంది. మీరు ఈ ఒక్క 1 మంత్ ఈ డిస్కంఫర్ట్ ఓర్చుకుంటే చాలు, నెక్స్ట్ బాగానే ఉంటుంది. So hold on to your relationships if possible. Now coming to తులారాశి married people. గత 2-3 నెలలుగా మీ మ్యారిటల్ లైఫ్లో కాస్త డిస్కంఫర్ట్ మీరు చూస్తూ ఉండొచ్చు. ఒక 40% స్టేబుల్ అయితే అవబోతుంది ఫిబ్రవరి మంత్లో మీ మ్యారిటల్ లైఫ్. బట్ జాబ్ వల్ల, ట్రాన్స్ఫర్స్ వల్ల మీ లైఫ్ పార్ట్నర్ మీకు కాస్త దూరం, మీకు మీ లైఫ్ పార్ట్నర్కి పెరగవచ్చు. ఇది టెంపరరీ, don't worry. అలాగే కాస్త ఖర్చులు ఎక్కువ చేయకుండా మనీ సేవ్ చేయండి. వచ్చే నెలల్లో అవి మీకు బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు డబ్బులు వచ్చే యోగం కూడా ఉంది. వచ్చే 4 నెలలు ఈ ఎనర్జీ యాక్టివేట్ అయ్యింది. ఎక్కువ అత్యాశకు పోతే డబ్బులు పోయే ఛాన్స్ కూడా ఉంది 4 నెలల్లో. సో అత్యాశ తగ్గించుకుంటే జూన్ వచ్చేసరికి మీ దగ్గర మంచి సేవింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక మీ పైన డిపెండ్ అయి ఉంటుంది ఎలా మీరు ఈ అద్భుతమైన ఎనర్జీని మీకు అనుకూలంగా మార్చుకోగలరు అనేది. అమ్మవారి ఆరాధన, శ్రీ సూక్త పఠనం లేదా శ్రవణం మర్చిపోవద్దు. That's helps you a lot. అలాగే మీరు రకరకాల విందులు, విలాసాలు, ఆశలు, temptations, attractions, bad habits, dealing with feminine energy, long journeys, ఇలా రకరకాల అనుభవాలు చూసే శుక్రమాయను కాలం మీ ముందుకు తీసుకువచ్చింది. తెలివి గలవారు ఈ అద్భుతమైన పీరియడ్ని అమ్మవారి ఆరాధన చేసుకుంటూ తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఎందుకు ఇంతలా చెప్పాల్సి వచ్చిందంటే వచ్చే 4 నెలలు కూడా రకరకాల అనుభవాలు తులారాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. అవి మన చేతుల్లో ఉండవు, మానవ శక్తికి అందవయ్యి. అప్పుడే బాధ, అప్పుడే సంతోషం, అప్పుడే హైట్స్, అప్పుడే లోస్. సో ఇటువంటి అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు మనసుని స్థిమితపరుచుకుని ధైర్యంగా ఎదుర్కొని సాధ్యమైనంత అదృష్టాన్ని యాక్టివేట్ చేసుకోవాలంటే అది దైవ సంకల్పం, దైవానుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతుంది. సో అందుకే అమ్మవారి ఆరాధన మీకు చాలా హెల్ప్ అవుతుంది ఎనర్జీని ట్యూన్ చేసుకోవడానికి. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది ఇంకొంచెం మంచిగా ప్రెడిక్ట్ చేసి మీకు చెప్పడానికి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.